యో మామ, ఈ రోజు మన రాయలసీమ పౌరుషాల కోట B.kothakotalo after gap boss is back అని అడుగు పెడుతూనే
కల్లు కల్లు మని సిరిమూవల్లే చినుకే చేరగా
అని ఇంద్రా రేంజ్ లో పాట వస్తుందని ఊహించుకున్నా, కానీ
చెత్త బండి వచ్చిందమ్మా, చెత్త బండి వచ్చింది, జల్ది రావాలి, జల్ది.
పోతూ పోతూనే ఈ పాటతో ఈ బండితో స్వాగతం పలికారు. అది మన రేంజ్. ఇంతకు కొత్తకోట ఎందుకు వచ్చానో చెప్పనే లేదు కదా. ఏం లేదు మామ, పిలవని పెళ్లి ఒకటి ఉంటే వస్తేనే పెళ్లి ఎట్లాగో పిలవలేదు, గిఫ్ట్ అయినా తీసుకుని పోకపోతే బాగుండదని చెప్పి ఓ గిఫ్ట్ తీసుకుందామని చెప్పి B.kothakota అంతా జల్లెడేసి ఎతికితే మన బెంగళూరు రోడ్లో శ్రీరామ్ ఫైనాన్స్ పక్క వీధిలోనే ఒక పెద్ద షాప్ కనిపించింది. RK electronics and gift centre అంట మామ దీని పేరు. ఇందు లోపల ఇది ఉంది అది లేదు అని లేనే లేదు మామ. ఏం కావాలన్నా ఆల్ గిఫ్ట్ ఐటమ్స్ మామ. అది కూడా అన్న వెరీ రీజనబుల్ ప్రైస్ లో ఇస్తా ఉన్నాడు. ఈ షాప్ కొత్తదేమి కాదు మామ, చాలా పాతదే. ఇందులో ముందు ఫ్రిడ్జ్లు, ఏసీలు, వాషింగ్ మిషన్లు, కూలర్లు ఇలాంటివి పెడతాన్నారు. ఇప్పుడు లేటెస్ట్ గా గిఫ్ట్ ఐటమ్స్ అనేవి పెట్టినారు. మన కొత్తకోటలో మరి ఎక్కడ దొరకని గిఫ్ట్ ఐటమ్స్ అన్ని మన అన్న కుప్పలు తెప్పలుగా వేసి పెట్టినాడు ఈ షాప్ లోన. గిఫ్ట్లతో పాటు మీకు ఏదైనా ఫ్రిడ్జ్లు, ఏసీలు, కూలర్లు కావాలన్నా హోల్సేల్ రేట్లకే ఇస్తాడన్న. మీ పార్టీలకు, ఫంక్షన్లకు, ఈవెంట్లకు, బర్త్డేస్ కి ఎటువంటి గిఫ్ట్లు అయినా, గిఫ్ట్ ఐటమ్ అయినా.